సార్, వక్ఫ్ బోర్డు ముస్లిమేతరుల ఆస్తులని, గుడులని స్వాధీనం చేసుకుంటుందా?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. మీతో ఒక మాట. మనము నిన్న అదే గత ఎపిసోడ్లో వక్ఫ్ సంబంధించినటువంటి కొంత అవగాహన కల్పించుకునే ప్రయత్నం చేస్తున్నాము. అయితే ప్రధానంగా ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జరిగిందో దాని పట్ల ముస్లిమేతర ప్రపంచంలో అనేకమైనటువంటి అపోహలు, అపార్థాలు కల్పించడం జరిగింది. ఒక పద్ధతి ప్రకారము వారిలో ఒక రకమైన భయాందోళన కలిగించే ప్రయత్నాలు చేయడం జరిగింది. తద్వారా ఏం ఒక భయం అంటే ఒక అపో అపోహ లేకపోతే ఒక అపార్థం ఏమిటంటే, వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో అది మా ఆస్తులను, మా దేవాలయాలను అది స్వాధీనపరుచుకుంటుంది అన్న ఒక ప్రధానమైనటువంటి అపార్థము. ఇది నూటికి రెండు వందల శాతం రెండు వందల శాతము ఇది అబద్ధము. ఏమండి, ఇది ఎందుకంటే వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తి కానప్పుడు ఆ వక్ఫ్ బోర్డు అది మాది అని చెప్పేసి క్లెయిమ్ చేయలేదు కదా. ఎవరైనా ఇప్పుడు నాకు సంబంధించినట్టు ఆస్తిలో మరొకరు వచ్చి ఇది నాది అని చెప్తే అది వారికి ఎంత మాత్రం కూడా వెళ్ళదు కదా, కోర్టులు ఉన్నాయి కదా. కాబట్టి ఒక ఆస్తిని వక్ఫ్ బోర్డు ఇది మా వక్ఫ్ సంబంధించిన ఆస్తి అని ప్రకటించినప్పుడు అది వారిది అని చెప్పేసి నిరూపించారు వాళ్ళు. అదేవిధంగా అక్కడ ఏళ్ల తరబడి ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది వక్ఫ్ది కాదు, ఇది మా సొంత ఆస్తి అని చెప్పేసి వాళ్ళు కూడా నిరూపిస్తారు. ఈ విధంగా అది న్యాయస్థానంలో తేలుతుంది. కానీ ఏ విధంగా భయాందోళన కలిగించడం జరిగిందంటే ముస్లిమేతర ప్రపంచంలో వక్ఫ్ బోర్డు ఇది మాది అని అంటే ఇంకా వాళ్ళకి స్వాధీనపరిచేయాలి అన్న ఒక భయంకరమైనటువంటి అపోహన ప్రజల్లో కలగజేసి వక్ఫ్ సవరణ చట్టం పట్ల తీవ్రమైనటువంటి ఏమంటారు ఒక అపోహ కలిగించి ఆ వక్ఫ్ సవరణ చట్టం తప్పనిసరిగా ఉండాలి, వీళ్ళు లేకపోతే మా యొక్క ఆస్తులు లేకపోతే మా దేవాలయాలు వీళ్ళు స్వాధీనపరుచుకుంటారు అన్న ఒక ప్రధానమైనటువంటి భయాందోళన కలిగించిన కారణంగా ఈ వక్ఫ్ సవరణ చట్టంపై ముస్లిమేతరులకు ఒక తీవ్రమైనటువంటి ఆందోళన కలుగుతుంది కాబట్టి వారు దాన్ని సమర్థిస్తున్నారు. ఏమండి, కానీ వాస్తవానికి ఆ విధంగా లేదు. వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది సుమారు అరవై నుండి డెబ్బై శాతము ఆక్రమణకు గురైంది. ఢిల్లీ స్వయంగా ప్రభుత్వమే, ఢిల్లీ ప్రభుత్వమే అనేకమైనటువంటి వక్ఫ్ ఆస్తులు తమ స్వాధీన స్వాధీనపరచుకోవడం జరిగింది. తమకు సంబ తమకు సంబంధించిన కార్య కార్య ఏమంటారు కార్యాలయాలు నిర్మించుకుని వక్ఫ్ ఆస్తుల్లో. సో ఈ విధంగా ఒక ఒకసారి వక్ఫ్కు సంబంధించినటువంటి ఆస్తి అని నోటిఫై అయిన తర్వాత అది పలానా వ్యక్తి ఆ వక్ఫ్ సంబంధించినటువంటి కార్యక్రమాలకు అది వినియోగించాడు, అదే దానం ఇచ్చాడు అని తెలిసిన తర్వాత ఆ వక్ఫ్ బోర్డు దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది, ఇది మాది అని చెప్పేసి. దానికి అది రుజువు చేయాలి, ఇది వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తి అని చెప్పేసి. అప్పుడు మాత్రమే అది వక్ఫ్ సంబంధించిన ఆస్తి అవుతుంది. కానీ ఏ ఎవరిది పడితే వాళ్ళది వాళ్ళు వెళ్ళి ఇది మాది మాకు ఇచ్చేయండి అని చెప్తే అది ఏదైనా సాధ్యమవుతుందా? కాబట్టి ఒకసారి మనం కూడా ఆలోచన చేయాలి. సర్వేజన సుఖినోభవంతు. Thank you.